నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం గుర్రంపోడు మండలం బొల్లారం గ్రామానికి చెందిన వీకేఆర్ కన్స్ట్రక్షన్ అధినేత వెలగపురి కర్ణాకర్ రావు అతి తక్కువ కాలంలోనే గుర్రంపోడు మండల ప్రజలకు చేరువై పలువురి ప్రశంసలు పొందుతున్నాడు. ఆయనకు పార్టీలో ఏ పదవి లేకుండా గుర్రంపోడు మండలంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించి తన యొక్క నిస్వార్థ సేవలు మండలానికి అందించడమే లక్ష్యంగా నిర్ణయించుకుని శరవేగంగా మండలంలో అభివృద్ధి పనులను తన దృష్టిలో ఉంచుకుని ఆయన ముందడుగు వేస్తున్నాడు. గుర్రంపోడు మండలంలోని అన్ని గ్రామాలలో నూతనంగా ప్రారంభించబడుతున్న అన్ని దేవాలయాలకు తన శక్తి మేరకు విరాళాలు అందజేస్తూ, క్రీడాకారులకు బహుమతులు అందజేస్తూ, మరణించిన కుటుంబాలకు ఆర్థిక సాయం అందిస్తూ, గ్రామాలలో అవసరమున్న పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చూసి మండల ప్రజలంతా ఇలాంటి నాయకుడు మాకు ప్రజాప్రతినిధిగా ఉండాలి అని చర్చించుకుంటున్నారు.